గ్రేప్స్ కొంచెం పుల్లగా ఉన్నప్పుడు ఇలా మనం చాలా సులువుగా జ్యూస్ అయితే చేసుకోవచ్చండి. ఈ జ్యూస్ మనకి చాలా శక్తిని అయితే అందిస్తుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఫ్రెష్గా ఇలా గ్రేప్స్ని అయితే కడిగి నీట్గా క్లీన్ చేసి ఇలా జ్యూస్ జార్ అయితే తీసుకున్నానండి. దీంట్లో నేను ఇక్కడ గ్రేప్స్ యాడ్ చేశాను. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేస్తాను. అలాగే కొంచెం చిటికెడు ఉప్పు అండి. ఉప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందని కొంచెం యాడ్ చేశాను. ఆ పైన కొంచెం వాటర్, అలాగే ఐస్ క్యూబ్స్ అనేది యాడ్ చేసి మూత పెట్టేసి దీన్ని ఫైన్గా జ్యూస్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా జ్యూస్ అయితే రెడీ అయింది కదా. దీన్ని ఇప్పుడు నేను ఇక్కడ ఒక స్టెయినర్ తీసుకొని ఇలా మొత్తం వడకట్టుకుంటానండి. ఇలా వడకట్టుకోవడం వల్ల మనకి ఏమన్నా వేస్టేజ్ ఉంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది. అదే విధానంగా పూర్తిగా అన్నిటిని గ్రైండ్ చేసుకొని ఇలా జ్యూస్ అయితే రెడీ చేసుకుంటాను. సో చూడండి, చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఇలా గ్రేప్స్ జ్యూస్ అయితే రెడీ అయ్యాయండి. అప్పుడప్పుడు మనం మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు కొంచెం పుల్లగా ఉంటాయి కదా, వాటిని ఇలా జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ మీరు కూడా ట్రై చేయండి.